Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు బూడిద పాలు, బాధితులను వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలి. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేట మండలం చక్రాపురం సుత్తి తండాలో ఈరోజు ప్రమాదవశాత్తు మూడౌత్ కర్రీ అంబియా నాయక్ వారి ఇల్లు షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా కాలి బూడిదైపోయింది. కర్రే నాయక్ కుటుంబ సభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం కొరకై గత రెండు రోజుల క్రితం అందరూ కొత్త బట్టలు తెచ్చుకొని ఈ రోజు ఇంట్లో శుద్ధి చేసుకుని స్థానికుల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం మన్యంకొండ వెంకటేశ్వర దర్శనానికి వెళ్లడం జరిగింది. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి దర్శనంలో ఉండంగానే ఇల్లు కాలిపోయిన వార్త వినగానే సొమ్మసిల్లి పడిపోయారు. ఇంట్లో ఉన్నటువంటి నూతన వస్త్రాలు, కొత్త బట్టలు, ధాన్యం, వంట సామాగ్రి, నూతన ఇల్లు కట్టుకుందామని కొంత క్రాంప్ లోన్, మరికొంత అప్పు తెచ్చుకొని ఇంట్లో బీరువాలో దాచిన ఆరు లక్షల రూపాయలు కాలి బూడిదైపోయాయి. వారి కులదైవం అయినటువంటి తుల్జా భవానీమాత, మరియమ్మ యాడి వెండి విగ్రహాలు కాలి బూడిదైపోయింది. కట్టుబట్టలతో రోడ్డు మీద పడిపోయారు. వెంటనే ఫైర్ సిబ్బంది వాళ్ళ వచ్చి కాలిపోతుంది అదుపులో చేయడం జరిగింది. బంజారా సేవలో సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామచంద్ర నాయక్ మరియు కాలనీ తండా వాసులు మొత్తం కలిసి సంబంధిత రెవెన్యూ సిబ్బంది ఎంఆర్ఓ బ్రహ్మంకి సమాచారం ఇవ్వడంతో తక్షణమే స్పందించి వారికి పునరావాస కేంద్రాన్ని, దాంతోపాటు భోజన సదుపాయం కల్పించారు. గ్రామస్తులు మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే ఒక లక్ష యాభై వేల రూపాయలు తక్షణ ఆర్థిక సాయం ఏర్పాటు చేసి నూతన ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని, అదేవిధంగా వారికి ఈ తొమ్మిది లక్షల రూపాయలు కూడా కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. బాధితులకు సొంత గ్రామస్తులైన దాతలుగా స్ఫూర్తి తండావాసులు మాజీ సర్పంచ్ మూడవత్ లలిత నరేష్ నాయక్ ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం, మాజీ సర్పంచ్ శైలజ ప్రకాష్, ఎక్స్ ఎంపీటీసీ మోడావత్ రాజేష్ నాయక్ ఐదు వేల రూపాయల సాయం, మాజీ ఎంపీటీసీ మూడావత్ కండియా నాయక్ యాభై కేజీల బియ్యం, కూరగాయలు. బాధితులను ఆదుకున్న వారిలో మూడావత్ నరేష్ నాయక్, మూడావత్ భద్రు నాయక్, నిమ్లా నాయక్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నా పేరు ముడావత్ సూర్జీ తాండా. మా నాయన సక్రియ నాయక్. మేము ఈరోజు కోడూరు వ్రతం ఉంటే పోయింటి, మహబూబ్నగర్ జిల్లా మూసాపేట మండలం అది. ఆ పోయినందువలన మేము తాళం వేసిపోయినాం. ఏం పాపం పుణ్యం ఏం జరిగిందో మాకు తెలియదు. సామాను దేవరలు పైసలు మొత్తం వచ్చేటాలకు మొత్తం ఖతమైనాయి. ఏం లేదు, మా పరిస్థితి ఇట్టింది. మీకు మీ దయ వలన మాకు ఏమైనా సాయం చేస్తే పుణ్యం వస్తుంది.
ఏమైనా పైసలు ఎన్ని ఉన్నాయి ఇంట్లో?
ఆరు లక్షలు ఉన్నాయి
ఆరు లక్షలు అన్ని ఎందుకు పెట్టుకున్నావు?
నావి. యాభై యాభై ఐదు వేలు ఇది రాయి కొట్టి చిన్నపిల్లాడు ఇల్లు ఇల్లు కట్టుకోవాలని చెప్పి పైసలు తెచ్చిండు. ఆరు లక్షలు పెట్టుకున్నాడు. ఆ దేవర పెట్టెలో ఉన్నాయి నావి. భూమి పైసలు తెచ్చిన యాభై ఐదు వేలు అవి వచ్చినాయి. మా ఇద్దరు వచ్చి అడవి పని చేస్తుంటే పద్దెనిమిది వేలు ఉన్నాయి.
ఇల్లు కట్టుకోవడానికి పైసలు ఇచ్చి పెట్టుకున్నావు.
తెచ్చి పెట్టుకున్నాను.
మాది మూసాపేట మండలం, సుర్తి తాండా. మేము ఇట్లా దేవుని కాడికి పోయింటిమి, మా ప్రాబ్లం జరిగింది. మాది మహబూబ్నగర్ జిల్లా. మీరేమైనా ఉంటే మేము మా అంతి మాకు చూసి సాయం చేయండి. మా సొమ్ములు ఉండే సొమ్ములు కాలినాయి, పైసలు కాలినాయి. ఇంకా మేము ఇంటికాడ లేకుంటే మీ తాళం వేసిపోయింటిమి.
గవర్నమెంట్ మమ్మల్ని
గ్రామ గవర్నమెంట్ నుండి మేము సాయం చేయండి, ఏమన్నా ఆదుకోండి.
ఎట్లా కాలిపోయిందమ్మా?
అది మేము
మేము లేము.
షార్ట్ సర్క్యూట్.
లేకుంటే అది ఎట్లా కాలిందో ఏమో తెలియదు.
ఎవరు చుట్టుపక్కల ఎవరు లేకున్నారు?
ఎవ్వరు లేకున్నారు.
వర్షం పడుతుందని
పొగ వెళ్తుంటే, వర్షం పడుతుంది, పొగ వెళ్తుంటే మాకు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే నా కొడుకు ఊరికొచ్చిండు. ఊరికొచ్చే వరకే అంతా కాలిపోయింది.
ఎవరన్నా అధికారులు ఇప్పటివరకు ఎవరన్నా వచ్చిండ్రా?
వచ్చారు.
మాకు చూసింది సార్,
వచ్చిండ్రు
వచ్చిండ్రు. ఏమన్నారు అధికారులు?
పోలీసు వాళ్ళు వచ్చి
అన్నీ చూసి రాసుకొని ఫోటో తీసుకొని పోయిండ్రు.
చూసి రాసుకొని పోయిండ్రు.
మీకు చేస్తాం సాయం అని ఇంత తప్ప ఇంకేం చెప్పలేదు. చేస్తామంటే పరిస్థితి మాకు ఇప్పుడు తిండికి ఏం లేదు, కట్టుకునికే లేదు,
ప్రభుత్వం మాకేమో ఏమన్నా సాయం చేయండి. మాకు బియ్యం లేవు, కట్టుకునికే బట్టలు లేవు, ఏం లేవు, కప్పుకునికే కూడా లేవు, ఏం లేవు.
ఎక్కడ ఉండాలి, ఏం లేవరంటే ఈ స్కూల్లో ఉండండి చెప్పి ఆ ఎస్ఐ ఆ మేడం వచ్చి ఈ స్కూల్ కాడ పెట్టించింది.
మాకేమన్నా సాయం చేయండి అంతే.
ఊరుకో ఊరుకో ఊరుకోమ్మ.
నా పేరు వచ్చేసి వెంకటేష్. మేము ఈరోజు గుడి దేవర దేవుని దగ్గరకని వెళ్ళాము. బట్ అంతలో ఏమైందో షార్ట్ సర్క్యూట్ అయిందో మరి ఏమైందో తెలియదు, ఇల్లు మొత్తం కాలిపోయడం జరిగింది. అలాగే ఇల్లు కడదామని తెలిసిన వాళ్ళ దగ్గర ఆరు లక్షల వరకు అప్పు తీసుకొని ఇంట్లో పెట్టుకున్నాము. రాళ్ళు కూడా కొట్టియడం జరిగింది కట్టుకున్నామని. బట్ అంతలోపే ఇంత దారుణం జరిగిపోయింది. అమ్మ అమ్మ వాళ్ళది కూడా వాళ్ళది రైతు బంధు, ఇది రైతు బంధు రుణమాఫీ ఏదో డబ్బులు వచ్చిందని అవి కూడా తెచ్చి ఓ డెబ్బై వేల వరకు ఇంట్లో పెట్టుకున్నారు. అవన్నీ కూడా కాలిపోవడం జరిగింది. అమ్మవారి నగ ఆభరణాలు ఆభరణాలు అవన్నీ ఉండే అవన్నీ కాలిపోవడం జరిగింది. ఇంట్లో అయితే ఇప్పుడు కట్టు బట్టలతో సహా ఏం లేవు, ఒంటి మీద వస్తువులే ఉన్నాయి, మిగతా తప్ప ఇంకా ఏం లేవు. ఇంట్లో ఉన్నాయన్నీ ఆహుతి అయిపోయినాయి.
ఇప్పుడు ఇప్పటివరకు ఎవరన్నా అధికారులు వచ్చారా?
ఎంఆర్ఓ గారు వచ్చారు, డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి కూడా వచ్చారు. వాళ్ళు వచ్చి అంతా ఎంక్వైరీ చేసుకొని ఫోటోలు అవి తీసుకొని స్టేషన్కి రమ్మని రండి బాబు, ఎఫ్ఐఆర్ చేసేద్దాము, చేసి నేను కలెక్టర్ వాళ్ళకి ఇచ్చేస్తాను, గవర్నమెంట్ నుంచి కూడా మనం తొందరగా చే అయ్యేటట్టు నేను చూస్తాను అన్నారు.
ప్రభుత్వాన్ని ఏమని అడుగుతున్నారు?
ఏముంది సార్, ఇక మాకు మొత్తం ఉన్నది మొత్తం అయిపోయింది.
మీకు ఏమైనా సాయం చేయమని.
ఇప్పుడు మాకు ఉండడానికి తిండి తిప్పలు, ఉండడానికి ఒక నివాసం ఏమైనా కల్పించాలని కోరుకుంటున్నాను.